Praise Lord. మే 4వ తేదీ 2024. ఈ రోజు దేవుని వాగ్దానం: నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం 2వ వచనం. మనము దేవుని మాట శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించిన వాటన్నింటినీ మనం అనుసరించి నడుచుకొనున్నట్లయితే దేవుడు మనలను తప్పక దీవిస్తాడు. మనం చేసే ప్రయత్నములన్నింటిలో మనకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. మనము దేవుని మాట శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించిన వాటన్నింటినీ మనం అనుసరించి నడుచుకొనున్నట్లయితే దేవుడు మనలను తప్పక దీవిస్తాడు. మనం చేసే ప్రయత్నములన్నింటిలో మనకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. కాబట్టి ప్రభువుపై నమ్మకముంచి ప్రభువు ఇచ్చే ఆశీర్వాదం కొరకు ఎదురుచూచువారంగా ఉండాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.